Hi guys, welcome to my channel Rithanya and Pooja ముచ్చట్లు. ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు. హోమ్ మేడ్ మడత కాజా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ హీట్ చేసుకుంటాము. హీట్ బాగా అవ్వాలి ఆయిల్. మనం జల్లించిన మైదా పిండిలోని ఈ ఆయిల్ వేసి కలుపుకుంటాం. మనం ఇంట్లోనే easy ga మడత కాజా ఎలా తయారు చేసుకోవాలో వితౌట్ డాల్డా చూపిస్తున్నాను. అలానే ఈ మైదాలో ఈ వేడివేడిగా ఉండే ఆయిల్ వేసుకొని మనం బేకింగ్ పౌడర్, సాల్ట్, కార్న్ఫ్లోర్ కొంచెం వేసి అంతా ఒక దోలా రెడీ చేసుకుంటాం అన్నమాట చూపించిన విధంగా. అది కొంచెం సేపు మూత పెట్టి నానపెట్టుకుంటాం. ఈ నానబెట్టుకున్న డో చాలా బాగా నాని మెత్తగా అవుతుంది. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేస్తే దాన్ని కొంచెం అలా అలా చేసుకొని మనం ఒక చపాతీ చేసుకునే కర్రని, ఒక చాక్ని తీసుకుంటాం. తీసుకున్న తర్వాత దాన్ని నార్మల్గా చపాతీ చేసేటట్టు పాముకుంటాం. పాముకొని ఒక స్క్వేర్ లాగా చుట్టూ సైడ్స్ని కట్ చేసుకుంటాం. కట్ చేసుకొని దానిపైన మనం వేడి చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అలా స్ప్రెడ్ చేసుకుంటాం. ఆ చపాతీ రోల్ అంత సైడ్ అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటాం. స్ప్రెడ్ చేసుకొని మైదాని కొంచెం తీసుకొని దాన్ని కూడా డస్ట్ చేసుకునేటట్టు కొంచెం కొంచెం వేసుకుంటాం అనమాట. ఎందుకంటే మనం ఒక్కొక్క లేయర్ మడత పెడుతుండేటప్పుడు ఒక లేయర్కి ఒక లేయర్కి స్టిక్ అవ్వకుండా మనం డాల్డా కాకుండా ఆయిల్ రాసుకుంటూ మైదా వేసుకుంటూ వెళ్తామన్నమాట. ఇప్పుడు దాన్ని పైనుంచి ఇలా రోల్ చేసుకుంటూ వస్తామన్నమాట. మనం రోల్ చేసుకున్న ఆ కాజా ముద్ద ఉంది కదా, దాన్ని మనం కొంచెంగా గట్టిగా ప్రెస్ చేసుకొని మనం చాక్తో మనం అనుకున్న సైజెస్లో కట్ చేసుకుంటాం అనమాట. కట్ చేసుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఒకటి ఒకటి అంటుకుపోకుండా కొంచెం మైదా పిండిని కూడా వేసుకున్నాను. ఒక ప్లేట్లో తీసుకొని మన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా, అలానే వాయి నిండాగా వేసేయకూడదు, కొంచెం కొంచెం వేస్తుంటే అవి కొంచెం పొంగుతుంటాయి అన్నమాట.
అలానే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసేసుకుంటాం అవి. ఈ షుగర్ సిరప్ కూడా నేను చూపించలేదు, ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుందని. మనం షుగర్ కొంచెం వాటర్ వేసుకుంటాం, అది బాగా థిక్ అయ్యేంత వరకు ఉంచుతాము. పాకం థిక్ అయిన తర్వాత అందులోని ఇలాచీ పౌడర్ కూడా మిక్స్ చేసుకుంటాం అనమాట. ఈ వేసుకున్న ఈ మనం బాగా వేగిన ఈ కాజాల్ని ఇందులో వేసి ఉంచి కొంచెం సేపు అలా ఉంచి నానిన తర్వాత ఒక్కొక్కటి తీసేసుకుంటాం బయటికి. అంతే, ఈ మడత కాజా రెడీ అయిపోయింది. చాలా easy ga ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒకటి ఇరిపి కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి. Thank you for watching. Please do like, share and subscribe. Stay tuned to Rithanya and Pooja ముచ్చట్లు.